Audio Jungle. Audio Jungle.
కొండగట్టులో ఈవో శ్రీకాంతరావు వినూత్న ఆలోచన, గర్భగుడి ముఖద్వారం వద్ద స్ప్రింక్లర్ వ్యవస్థ. జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయస్వామి దేవస్థానంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఈవో శ్రీకాంతరావు ఒక వినూత్న ఆలోచనతో భక్తుల ప్రశంసలు అందుకుంటున్నారు. భక్తులు గర్భగుడిలోకి ప్రవేశించే ముందు వారి పాదాలు స్వచ్ఛంగా ఉండేలా చూసేందుకు దేవస్థానం గర్భగుడి ముఖద్వారం వద్ద స్ప్రింక్లర్ నీటి చిలకరించే వ్యవస్థను ఏర్పాటు చేశారు. జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం పరిధిలోని మల్యాల మండలం కొండగట్టులో ఈ కొత్త విధానం అమలులోకి వచ్చింది. వ్యవస్థ పనితీరు: పైప్లైన్కు అనుసంధానించబడిన ఈ స్ప్రింక్లర్స్ ద్వారా గర్భగుడి ప్రవేశ ద్వారం వద్ద స్వయంచాలకంగా నీరు పిచికారీ అవుతుంది. దీనివల్ల భక్తులు లోపలికి అడుగుపెట్టే ముందు వారి పాదాలు శుభ్రపడతాయి. ఈ ఏర్పాటు ఆలయ ప్రాంగణం పరిశుభ్రంగా ఉండేందుకు దోహదపడుతుందని, భక్తుల సౌకర్యం పరిరక్షణలో ఇది ఒక ముఖ్యమైన అడుగు అని ఆలయ సిబ్బంది తెలియజేశారు. భక్తుల ప్రశంసలు. ఈ వినూత్న ప్రయత్నాన్ని భక్తులు కూడా స్వాగతిస్తున్నారు. భక్తుల సౌకర్యం కోసం మంచి ఆలోచన చేపట్టిన ఈవో గారికి ధన్యవాదాలు అని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నెలవారీ పండుగలకు ఏర్పాట్లు. కొండగట్టు ప్రధాన ఆచార్యులు కపీంద్ర శర్మ ఈ సందర్భంగా మాట్లాడుతూ, రానున్న నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో జరగనున్న సమ్మక్క సారక్క జాతర సందర్భంగా కొండగట్టుకు భారీగా భక్తులు తరలివస్తారని తెలిపారు. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆయన ఆకాంక్షించారు. కపీంద్ర శర్మ, కొండగట్టు ప్రధాన ఆచార్యులు.
విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. సర్వే జనాః సుఖినో భవంతు. ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి బాగానే ఉంది. పోయిన గత వారం కంటే ఈ- ఈ వారం కూడా ఎక్కువగా ఉంది. రానున్న సమ్మక్క సారక్కను పురస్కరించుకొని మనకు నవంబర్, డిసెంబర్, జనవరి మూడు నెలలు కూడా వేములవాడ కొండగట్టు భక్తులతో కిటకిటలాడుతుంది. ప్రాతకాల నివేదన చేసుకుని చాత్మురి సేవాకాలం చేసుకుని ఉదయం ఆరు గంటల నుంచే భక్తులకు దర్శనాలు కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా కొండగట్టుకు వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి.